అంటే మీరు కూడా అంటే ఇప్పుడు ఈ సీసీటీవీ ఫుటేజ్ వచ్చి ఇవన్నీ చూసిన తర్వాత అంటే మీ వర్షన్ ఏంటి అంటే బేసిక్గా?
నా వర్షన్ ఒకటే, నిర్ణయించాల్సింది పోలీసులు.
హ్మ్.
అప్పటిదాకా ఒక అనుమానం మాత్రమే వ్యక్తం చేసినాం.
హ్మ్.
నేను నేను అనుమానం మాత్రమే వ్యక్తం చేసిన.
అవును. అవును. అవును.
ఏమని, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో హైందవులు ఏమైనా చేసిండ్రా, అది ఆ నివృత్తి చేయాల్సింది ఎవరు?
హ్మ్.
పోలీసులు.
రైట్. అంటే మీరు పవన్ కళ్యాణ్ కూడా పాయింట్ అవుట్ చేస్తూ మాట్లాడారు ప్రెస్ మీట్లో కూడా. అంటే బేసిక్గా ఎందుకు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాల్సి, కేవలం సనాతన ధర్మాన్ని ఆయన సపోర్ట్ చేస్తున్నాడనే కారణమా, లేకపోతే ఇంకేమైనా కారణాలు?
వేరే కారణం ఏం లేదు, ఓన్లీ సనాతన ధర్మమే.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు గతంలో ఆయన చాలా ప్రోగ్రెసివ్గా మాట్లాడారు. వారు వారంటే మేము అభిమానించని ఎవరు లేరు.
రైట్.
ఆయన సినిమాలు బోల్డని చూసిన నేను.
హ్మ్.
సో ఆయన ఒక ఒక చెగువేరులాగా, తర్వాత ఆయనకు ఒక నక్సలైట్ లాగా అట్లాంటి చాలా పాత్రలు చేశాడు, వివిధ ప్రోగ్రెసివ్ పాత్రలు.
అవును. అవును.
సో అప్పుడు ఆయన ఆయనకు ఎంతోమంది ఫ్యాన్స్గా, ఎప్పుడైతే ఆయన బట్టలు మార్చి, వేషం మార్చి, యో యోగి ఆదిత్యనాథ్ లాగా ఇక్కడ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈ సనాతన పెద్ద పెద్ద బొట్టు పెట్టి పెద్ద పెద్దగా అరుస్తూ చేస్తున్న క్రమంలో ఆ యోగి ఆదిత్యనాథ్ లాగా ఈయన చేస్తున్నాడా ఏమి అట్లాంటిది.
హ్మ్. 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 అంటే హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం అంటారా? అంటే మీరు అనుకునేది.
అదే హిందువులను హిందువులను రెచ్చగొట్టి మళ్ళీ ముస్లింల మీదనో క్రైస్తవుల మీదనో దాడులు చేస్తే వీళ్ళు మైనార్టీలు కదా, మెజార్టీ హిందువులు కదా.
హ్మ్.
సో కాబట్టి ఇది అన్యాయం జరిగిపోతుంది కదా. సో అట్లాంటి వాతావరణానికి మనం ఎవరి కూడా పూనుకోవద్దు అనేది నా అభిప్రాయం.
సో హ్మ్. అంటే మీరు అనుకున్నట్టుగా అంటే బేసిక్గా పాస్టర్ల మీద అయితే దాడులు జరుగుతున్నాయి అనుకోవచ్చా? అంటే హిందువుల నుంచి, హిందువుల నుంచి.
అని జరుగుతున్నాయిగా, చాలా దగ్గర జరుగుతున్నాయి అన్న, హిందువుల నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ ఈ తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు క్రై క్రైస్తవుడు కాదు, హిందూ పాలకుడే అయినా సరే ఆయన ఆయన పార్టీ ఏంటిది?
హ్మ్.
ఆయన party Congress, Secular party.
Congress party. అవును.
కానీ ఆయన వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక దాదాపుగా ఒక నూట యాభై సంఘటనలు జరిగినాయి, దాడులు జరిగినాయి పాస్టర్ల మీద, చర్చిల మీద దాడులు జరిగినాయి.
పాస్టర్ల మీద. హ్మ్. మరి అదే అదే రీతిలో హిందూ దేవాలయాల మీద కూడా జరిగింది కదా! అంటే మన తెలంగాణలో కావచ్చు, హైదరాబాద్లో కూడా హిందూ దేవాలయాల మీద కూడా దాడులు జరిగిన అంశాలు క్రైస్తవులను కాదు, నేను అదే బేసిక్గా టిట్ ఫర్ టాట్ లాగా నేను ఇప్పుడు అక్కడ క్రైస్తవుల మీద ఎట్లయితే దాడులు జరుగుతూ ఉన్నాయో ఇక్కడ హిందూ దేవాలయాల మీద కూడా విగ్రహాలు కూలగొట్టి ఎక్కడికక్కడ ఇది చేసిన పరిస్థితి కూడా ఉంది కదా ఇక్కడ తెలంగాణలో కూడా.
ఎక్కడ జరిగింది? ఎవరు క్రైస్తవులు చేశారా? ఎక్కడ? ఏదే చెప్పండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
ఇప్పుడు ఫర్ సపోజ్ మన సికింద్రాబాద్ టెంపులే ఉంది, మన అమ్మవారి టెంపుల్. సో ఆ అమ్మవారి టెంపుల్ మీద ఇష్యూ జరిగింది అప్పుడు ఒక ముస్లిం వ్యక్తి అని అప్పుడు చర్చ జరిగింది.
అది చేసింది ఎవరు? అది చేసింది ఆ అఘోరి అనేది తర్వాత కూడా సోషల్ మీడియాలో చెప్పారు.
తర్వాత
అఘోరే
కానీ అది క్లారిఫికేషన్ అయితే ఇవ్వలేదు కదా ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ కూడా.
అడు నేనేమంటానంటే అఘోరి అన్ని రకాల కత్తులు పట్టుకొని ఆగం చేసి నేను చంపేస్తా క్రైస్తవులని, నేను ముస్లింలను కూచకోతకు వస్తా అన్నప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తలేరు అఘోరిని?
ఇప్పుడు డైరెక్ట్ వాయిస్, డైరెక్ట్ కత్తి సోషల్ మీడియాలో చూపెట్టి అంత చేసినప్పుడు, అలచల్ చేసినప్పుడు మరి ఎందుకు చేయట్లేదు అరెస్టు?
అవును. అవును.
చాలామంది ఇవాళ హైందవ మతం పేరు మీద ఇవాళ రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? నేనేమంటానంటే ఎవరైనా క్రైస్తవులు అట్లాంటి హేట్ స్పీచెస్ ఇచ్చినా అరెస్ట్ చేయాలి, ముస్లింలు ఇచ్చినా అరెస్ట్ చేయాలి, హిందువులు ఇచ్చినా అరెస్ట్ చేయాలి. మతము చట్టము ఒక ఒక మత ఒకరికి ప్రతి దేశంలో ప్రతి పౌరునికి సమానమేగా.
అవును.
సో కాబట్టి ఇవాళ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రాజ్యాంగం కంటే ఎవరు అతీతులు కాదు.
రైట్.
అది ప్రధానమంత్రి అయినా, దేశ రాష్ట్రపతి అయినా, ముఖ్యమంత్రి అయినా, నువ్వైనా నేనైనా దీనికి లోబడే పనిచేయాలి.
అవును. అంతే కదా! అవును. ఖచ్చితంగా.
దీనికి దీనికంటే అతీతులు కాదు, చట్టానికంటే అతీతులు కాదు.
రైట్.
కాబట్టి మనం చట్టాన్ని కానీ రాజ్యాంగాన్ని కానీ గౌరవించిన వ్యక్తులమైతే ఇతర మతాలను ద్వేషించద్దు, ఇతర దేవులను ద్వేషించద్దు. నువ్వు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు ఇతర మతాలను రెచ్చగొట్టే విధంగా, లేదా ముఖ్యమంత్రి హోదాలో ఉండి లేదా ప్రధానమంత్రి హోదాలో ఉండి నువ్వు రె రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
రైట్.
ఒకటి. రెండవది, ఈవెన్ ఈవెన్ ఇప్పుడు పా కేఏ పాల్ గారు ఉన్నారు. కేఏ పాల్ గారు ఆయన చాలా స్పష్టంగా ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది చాలా చాలా వరకు. నేను ఎక్కడ హిందువులను ద్వేషించట్లేదు, ప్రవీణ్ పగడాల విషయంలో ఇవి అనుమానాలు ఉన్నాయి, ఈ అనుమానాల ఆధారంగా అది హత్య అని నేను అనుకుంటున్నా, దాన్ని నిర్ణయించాల్సింది పోలీసులు అని చెప్పి ఆయన అంటున్నాడు.
రైట్.
హర్షకుమార్ గారు కూడా అదే అంటున్నారు. నేనేమంటానంటే వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏదో సేకరించమంటున్నా పోలీసులకు, సేకరించి అది హత్య యాక్సిడెంట్ అనేది క్లియర్ చేయండి. వాళ్ళు ఏమంటున్నారు, ఒకటే అడుగుతున్నారు, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయిన చిత్రాలు ఏంటి, ఏది గుద్దింది, లారీ గుద్దిందా, టూ వీలర్ గుద్దిందా, కారు గుద్దిందా, ఆ ఇన్సిడెంట్ సంబంధించిన సీసీ ఇప్పుడు ఇన్ని ఇన్ని ఫుటేజ్లు మీరు తాగినట్టుగా ఆయన పేమెంట్ చేసినట్టుగా అన్నీ చూపెట్టిండ్రే, మరి ఇది ఎందుకు చూపెడతలేరు, ఇదెందుకు చూపెడతలేరు, ఇది చూపెట్టాలి కదా, ఇది చూపెట్టినప్పుడు కదా అది యాక్సిడెంట్ అనేది నమ్మడానికి.
రైట్. అవును. అవును.
సో అదే లేనప్పుడు ఎట్లా నమ్ముతారు?
అవును.
కాబట్టి అక్కడే వస్తుంది ప్రశ్న అంతా. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి విజయవాడ నుండి ఆ యాక్సిడెంట్ జరిగిన ప్రాంతానికి, రాజమండ్రి దగ్గర దగ్గర ఆ ప్రాంతానికి నాలుగు గంటలు మధ్యలో గ్యాప్ వచ్చిందని అంటున్నారు.
అవును. రాజమండ్రి. అవును.
ఈ నాలుగు గంటలు ఏమి ఏం జరిగింది, ఆ సీసీ ఫుటేజ్లు ఏంటి, విజయవాడ సీసీ ఫుటేజ్లు ఏంటి, అక్కడ విజయవాడలో చాలాసేపు ఉన్నాడు ఆయన, ఆయన ఏదో కూర్చున్నాడని చెప్పేసి ఆడనే పడుకున్నాడని.
అవును.
మరి పదకొండు గంటలు హెల్మెట్ తీయకుండా ఉంటారు ఎవరైనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న కామన్ సెన్స్కి వస్తాను మనకు, అంతసేపు ఆయన ఆ పార్క్లో పడుకున్నాడు అంటున్నారు తాగి. మరి ఇది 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 ఒకవేళ బాగా తాగి తీయలే అనుకుందాం, తర్వాత ఆయన ఉడకపోతుంది కదా, హెల్మెట్ తీస్తారు కదా, నువ్వు మాస్క్ తీయవైతే హెల్మెట్ తీయవైతే, మరి ఆయన ప్రవీణ్ పగడాలని ఎట్లా నమ్ముతారు?
అవును. రైట్.
సో ఇట్లాంటి అనుమానాలు చాలా ఉన్నాయి. సో వాటిని నివృత్తి చేయాల్సింది పోలీసులు.
అంటే ఈ దాడుల క్రమంలోనే అజయ్ బాబును కూడా అరెస్ట్ చేసిర్రు అనుకోవచ్చా? ఇది వేరే సొంత వైఫల్యం అనుకోవచ్చా?
అంటే అజయ్ బాబు అయితే ఆయన చాలాసార్లు రెచ్చగొట్టేటట్టుగానే మాట్లాడాడు.
అది కరెక్ట్ కాదు, నేను అట్లాంటిది సపోర్ట్ చేయను.
రైట్.
సో ఈవెన్ ముస్లిం హిందువులైనా నేను సపోర్ట్ చేయను. చాలామంది పేరు పేరున కూడా అందరి పేర్లు చెప్పలేను, చాలామంది నలుగురు ఐదు పేర్లు.
Right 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 అవును
సో ఎవరైనా సరే ఈ రెచ్చగొట్టే కార్యక్రమాలు ఈ దేశంలో మత సామరస్యాన్ని మనమే, అసలు హిందూ మతంలోనే అంత మత సామరస్యం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవడ వేములవాడ టెంపుల్ పోండి, ఫస్ట్ ఎంట్రన్స్లోనే దర్గా ఉంటుంది.
అవును అవును దర్గా ఉంది.
అంటే అర్థమైంది, వేల సంవత్సరాలుగా దర్గాలు ఉన్నాయి, వేల సంవత్సరాలుగా హిందువులు ముస్లింలు కలిసి ప్రార్థన చేసుకుంటారు.
రైట్
అంటే మత సామరస్యం ఉన్నట్ట లేనట్ట ఈ దేశంలో.
రైట్.
కాబట్టి మంచి ఉన్నతమైన విలువలు కలిగిన హిందూ మతాన్ని ఎందుకు పాడు చేస్తున్నారు? గొప్ప మతం అది. నా దృష్టిలో హిందూ మతం అస్సలు చెడ్డ మతం కాదు, అస్సలు చెడ్డ మతం కాదు.
కానీ చేస్తున్నారు,
చెడ్డ మతంగా కొంతమంది క్రియేట్ చేస్తున్నారు, దాన్ని చిత్రీకరిస్తున్నారు.
చిత్రీకరిస్తున్నారు.
ఎందుకంటే కోటాను కోట్ల మంది దేవుళ్ళు, ఎవరైనా దేవుడు కావచ్చు అలా పోతే, అవునా? అవును కదా. ఇప్పుడు కొంచెం పవిత్రంగా ఉండి కొంచెం ఇవ్వాలి భక్త ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన ఏమో స్వామి పోయిండు చూడు, ఏదో అక్కడ పోయి ఒక అదే పెట్టిండు చూడు, ఆయన పేరేం పేరు, స్వామి ఏదో స్వామి ఆ తమిళనాడు నుండి పోయిండబ్బా, పోయి అక్కడ ఏదో పెట్టిండు చూడు, ఒక దేశమే కొనేసుకున్నాడు, దీ దీవి నిత్యానంద.
ఒక్క వాక్చాతుర్యం ఉంటే మన ఇది మొన్న నిత్యానంద స్వామి నిత్యానంద,
ఆయన ఇప్పుడు ఆయన దేవుడు అయిపోయినాడా, పూజలు అందుకుంటుండ్రు ఆయన.
పుట్టపర్తి సాయిబాబా,
సాయిబాబా, షిరిడి సాయిబాబా, ఇట్లాంటి వాళ్ళంతా కూడా మన కళ్ళ ముంగట, అంటే కళ్ళ ముంగట ఇన్ the sense మన కనపడ్డ వాళ్ళే కదా దేవుళ్ళు అయిపోయారు కదా, మనం చూసినాం కదా వాళ్ళను.
రైట్.
అంటే షిరిడి సాయిబాబాని అయితే చూడలేదు కానీ నేనైతే ఇప్పుడు సత్ పుట్టపర్తి సాయిబాబాని అయితే చూసినాం కదా, ఈయనైతే ఇప్పుడు చూస్తాను కదా, వీళ్ళంతా దేవుళ్ళే కూర్చున్నారు.
పుట్టపర్తి సాయిబాబా, నిత్యానంద స్వామి,
కానీ వేరే మతాలలో అట్లా కుదరదు, ఒకటే దేవుడు వాళ్ళకి అంతే.
అంతే.
ఆయన యేసుక్రీస్తే దేవుడు, ఇంకెవరు కాదు ఇక, అల్లాయే దేవుడు వాళ్ళకి.
అల్లాయే దేవుడు.
కానీ హిందూ మతంలో ఇంత డెమోక్రసీ ఉంది కదా, మరి అట్లాంటప్పుడు అది డిక్టేటర్ అది ఎట్లయితుంది? కాబట్టి అంత గొప్ప మతము, దాంట్లో కొన్ని తప్పులు ప్రతి మతంలో ఉంటాయి, దానికి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు టెన్ పర్సెంట్ ఉండొచ్చు.
అవును అవును.
ఒక నైంటీ పర్సెంట్ మంచితనం ఉన్నప్పుడు నైంటీ పర్సెంట్ మంచితనాన్ని స్వీకరించాలి, కానీ నువ్వు టెన్ పర్సెంట్ మాత్రమే ఫోకస్ చేస్తే ఎట్లా?
రైట్
ప్రతి మతంలో ఉంది టెన్ పర్సెంట్ తప్పులు.
రైట్.
సో కాబట్టి నేనేమంటానంటే మంచితనాన్ని స్వీకరిద్దామంటున్నా ఏ మతంలోనైనా.
రైట్.
మానవత్వం గొప్పది, మానవ విలువలు గొప్పవి, మనిషి గొప్పోడు. నువ్వు అంటరాని వాడిని చేసింది నువ్వేనే, వర్ణాశ్రమం పెట్టి వీడు ఆదా వాడు బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు అని పెట్టింది నువ్వేనే, హైందవులేనే.
అవును.
వీడు అంటరాని వాడిని చేసింది నువ్వేనే, కుల వ్యవస్థ నిర్మాణం చేసింది నువ్వేనే. మరి అటువంటిప్పుడు నిన్ను తిట్టకపోతే ఊరుకుంటారా?
ఎందుకు తిడ తిడతారు కదా.
అది ఇప్పుడు జరుగుతుంది అదే.
Right. Thank you sir, thank you.